Bulletin లో breaking news చూస్తున్నాం. బంగారం ధర మళ్లీ పరుగులు పెడుతుంది. వరుసగా రెండవ రోజు బంగారు ప్రియులను షాక్ గురి చేస్తుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఇవాళ ఒక్కరోజే గ్రాముపై ఎనిమిది వందల డెబ్బై రూపాయలు పెరిగింది. దీంతో twenty four carats ten grams బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బైకి ఎగబాకింది. దీంతో కేవలం రెండు రోజుల్లోనే బంగారం ధర పదిహేడు వందలు పెరిగింది. ఇక అటు వెండి వెయ్యి రూపాయలు తగ్గి కిలో ధర లక్ష మూడు వేలకు చేరువైంది. పసిడి ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. రెండు రోజుల కాల వ్యవధిలో పదిహేడు వందలకు పెరిగింది బంగారం ధరలు మనం చూస్తున్నాం. రైట్, ఇదే అంశం పైన మార్కెట్ అనలిస్ట్ మన గీతానంద్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. గీతానంద్ గారు,
హలో, నమస్తే అండి.
సో మనం చూస్తున్నాం పాస్ట్ టెన్ డేస్ లో కాకుండా అంటే ఎయిటీస్ వరకు కూడా వెళ్ళి ఈ రోజు కూడా అంటే టూ డేస్ లో సెవెంటీన్ హండ్రెడ్ పెరిగింది. సో ఇది గ్రాఫ్ ఇలానే కంటిన్యూ అవుతుందా, ఎలా ఉండబోతుంది?
సో ఓవరాల్ గా ఈరోజు గోల్డ్ రేట్లు పెరగడానికి కారణం, ముఖ్య కారణంగా నేను చెప్పుకోవాల్సింది, ఈ రోజు యుఎస్ సిపిఐ రిపోర్ట్ వస్తుంది. సో మార్కెట్ వాచెస్ అంతా కూడా యుఎస్ ద్రవ్యోల్బణం ఎలా ఉంటుంది యుఎస్ లో అనే దాని మీద చూస్తూ ఉన్నారు. దాంతో సేఫ్ హెవెన్ అయినటువంటి గోల్డ్ వైపు ఎక్కువగా కూడా ఇన్వెస్ట్మెంట్స్ వెళ్తూ ఉన్నాయి. దాంతోపాటు జియో పొలిటికల్ గా కూడా మిడిల్ ఈస్ట్ లో కానివ్వండి, అలాగే రష్యా ఉక్రెయిన్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం కానివ్వండి, ఇవి రెండు కూడా ఈ రోజు గోల్డ్ రేట్స్ పెరగడానికి ప్రధానమైనటువంటి కారణం అవుతున్నాయి. ఉద్రిక్తతలు పెరగడం అనేది ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. అలాగే ఫెడ్ ఈ మంత్ వడ్డీ రేట్లు కట్ చేసేటువంటి అవకాశం ఉంది. డిసెంబర్ ద్రవ్య పరపతి సమీక్షలో ఖచ్చితంగా వడ్డీ రేట్లు ఉండ తగ్గించవచ్చు అనేటువంటిది కూడా ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. దాంతో ఒకసారి ఇప్పుడు మనం చూసినట్లయితే గోల్డ్ ఎనిమిది వందల డెబ్బై రూపాయలు పర్ గ్రామ్ మనం ర్యాలీ చూస్తూ ఉన్నాం. ఆ ఇదే ర్యాలీ ప్రస్తుతానికి ఈ రోజు ఈ రోజంతా కూడా పాజిటివ్ జోన్ లోనే గోల్డ్ ట్రేడ్ కావడానికి అవకాశాలు కనపడుతుంది.
అంటే ఇది ఎంతవరకు ఇలా కంటిన్యూ అవకాశం అవకాశం అయి ఉంటుందండి?
సో ఈ యుఎస్ ఇన్ఫ్లేషన్ రేట్ కనుక ఎక్స్పెక్టేషన్స్ కన్నా కూడా కొంచెం మించొచ్చి కొంచెం ట్రబుల్సమ్ గా కనుక కనిపించినట్లయితే ఇంకా కొంత ఫ్లక్చుయేషన్స్ మార్కెట్ లో ఉండేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే ఈ మిడిల్ ఈస్ట్ లో ఉండేటువంటి ఉద్రిక్తతలు ఇప్పుడు ఈ రోజు రేపట్లోనో లేకపోతే ఈ నెలలోనో తగ్గేటువంటి అవకాశాలు, అలాగే రష్యా ఉక్రెయిన్ వారు కూడా గత కొద్ది కాలంగా కంటిన్యూస్ గా జరుగుతూనే ఉంది కొన్ని సంవత్సరాలుగా, దాంట్లో క్లారిటీ వచ్చేటువంటి అవకాశాలు లేవు కాబట్టి గోల్డ్ లో కొంత హెచ్చు హెచ్చుదల ఉంటుంది. అయితే ఇది ఒక రేంజ్ కట్టుబడి ట్రేడ్ అయ్యడానికి మనకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. యుఎస్ ఫెడ్ మీటింగ్ తర్వాత క్లియర్ ట్రెండ్ అనేది గోల్డ్ లో వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి.
సో అంటే ఇప్పుడు గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్స్ ఏమంటారు?
షార్ట్ టర్మ్ లో బుక్ చేసుకోండి, స్వింగ్ ట్రేడింగ్ కి మాత్రమే అనుకూలంగా ఉంది.
అందులో లాంగ్ టర్మ్ ట్రెండ్ పాజిటివ్ గా ఉన్నా కూడా ప్రస్తుతానికి షార్ట్ టర్మ్ లో కనుక చూసినట్లయితే ఒక రేంజ్ కట్టుబడి ట్రేడ్ చేసి ట్రేడ్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి క్విక్ ప్రాఫిట్స్ బుక్ చేసుకోవడం అనేది suggestable thing.
Right and thank you so much అండి గీతానంద్ గారు.